Hi friends, welcome back to మన షాషా తాహిరి వ్లాగ్స్. ఫ్రెండ్స్, అండ్ ఈరోజు నేను ఎల్లార్తి దర్గాకి అయితే వెళ్తున్నాను. అక్కడ మొత్తం వ్లాగ్ అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇది మన కర్నూలు నుండి ఒక 130 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట. నేను కర్నూలు నుండి ఎల్లార్తికి అయితే వెళ్తున్నాను. అక్కడ ఫుల్ వ్లాగ్ అయితే మొత్తం కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. అండ్ దర్గాకి నేను మా ఫ్రెండ్ వాళ్ళు కొద్దిగా అదే పుట్టిన వెంట్రుకలు తీస్తున్నారనమాట. ఆ ఫంక్షన్లో అయితే నేను కూడా వెళ్తున్నాను. అండ్ నా ఫేవరెట్ అంటే నేను కూడా ఆ దర్గాకు సంబంధించిన మనిషిని అనమాట. ఎందుకంటే నా పేరు కూడా శాషావలి కదా, అందుకోసమే ఆయన పేరు కూడా షేక్షావలి శాషావలి అనమాట. అందులో నాకు ఏమంటారంటే మా అమ్మ నాన్న వాళ్ళు మొక్కుబడి అదే మొక్కుకొని పెట్టుకున్న పేరు అనమాట. అదే కొడుకు కానీ బిడ్డ కానీ పుడితే పెట్టుకుంటామంటారు కదా, అట్లా అని నేను కూడా ఒక మొక్కుబడితో పుట్టిన వాడిని అనమాట. అందుకోసం నా పేరు కూడా శాషావలి అని పెడతారు అనమాట, పెట్టినారు. అందుకు నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. అదే మా దర్గా అయితే నేను ఖచ్చితంగా మీకు అందరికీ చూపిస్తాను. వీడియోని ఒక లైక్ అయితే చేసి పెట్టండి.
మనం ఇప్పుడైతే మొత్తానికి బయలుదేరామన్నమాట. ఇప్పుడు బయలుదేరాము, కానీ రస్తలో మనోడు 30 కిలోమీటర్స్ తర్వాత ఆటోమేటిక్గా నిద్రపోయిండు. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ క్లైమేట్ చూసిన తర్వాత నాకు బాగా ఆకలి కూడా వేసింది. అందుకోసమే నేను పత్తికొండ దేవనకొండ మధ్యలో మన బొలెరో అయితే ఆపేసి ఇక్కడ మనం బొరుగులు plus pakoda and mixture and ఇక్కడ స్వీట్ పూరి ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి అన్నమాట. ఇవి ఎమ్మిగనూరు, కోడుమూరు అండ్ ఈ ఆస్పరి, ఆలూరు లైన్లో ఇవి చాలా ఫేమస్ అంట. అందుకోసమే మనం కూడా ఒక పూరి తీసేసుకున్నాము. అండ్ బొరుగులు మిక్చర్ కూడా తీసుకున్నాము. అవి పార్సల్ కూడా చేపించుకున్నాము అనమాట. ఇవి చాలా నచ్చినాయి అనమాట మనకు. చూసిన ఇక్కడ ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ పేరు అయితే నేను అంత క్లారిటీగా చదవలేదు, ఎందుకంటే ఆకలి ఎక్కువ ఉంది కదా.
పార్సల్ ఇచ్చేయాలా?
ఆ తర్వాత మాకు బొరుగులు నచ్చేసి మేము బొరుగులు అయితే పార్సల్ అయితే తీసుకున్నాం.
10 రూపాయలు మిక్సర్ మేము పార్సల్ ఇచ్చేస్తాం.
పార్సల్ తీసుకున్నాము, ఎందుకంటే రాత్రి 10, 11 ఆ టైంలో కూడా మనకు బొరుగులు స్నాక్స్ లాగా చేసుకోవచ్చు.
చెకోడే పకోడా ఇది?
ఇక్కడ ఉల్లిగడ్డ బజ్జీలు కూడా ఉన్నాయన్నమాట. ఉల్లిగడ్డ బజ్జీలు కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్న బజ్జీలు. అండ్ ఇక్కడ కస్టమర్స్ కూడా చాలా వస్తున్నారు మనం వచ్చిన తర్వాత.
చెకోడి ఇదేనా?
అండ్ పక్కలే ప్రేమ చాయ్ ఉన్న మన ప్రేమ చాయ్లో చాయ్ కూడా తాగినాం. చాయ్ అయితే మనకు సూపర్గా ఉంది. మన వాళ్ళు చాయ్ తాగిన తర్వాత ఎక్సలెంట్ ఉంది అని కొద్దిగా సేపు ఇక్కడ మాట్లాడి టైంపాస్ అయితే బాగా చేసినాం అనమాట.
మీరు క్లారిటీ
టైంపాస్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాము. ఇక్కడ బిస్కెట్లు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ క్లైమేట్లో మొత్తం ఈ హోటల్లో చాలామంది ఉన్నారనమాట. చాలామంది ఉన్నారు అని మేము ఇక్కడ ఆగడం అయితే మన బండి అయితే స్టాప్ చేసినాము. ఇక్కడ స్వాములు కూడా ఉన్నారు, శివ స్వాములు కూడా ఉన్నారు. అండ్ మేము చుట్టలు, ఇక్కడ ఉన్న బిస్కెట్స్. ఫైనల్లీ రాత్రి అయితే మేము దర్గాకు చేరుకున్నాము. దర్గాకు చేరుకున్న తర్వాత అందరు ఇలా దర్గా ముందు పడుకున్నారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, రాత్రి నిద్ర చేసే వాళ్ళు చేశారు. ఆ తర్వాత మేము ఉదయాన్నే మటన్ కట్ చేపించేసి మనం మొత్తానికి ఫాతిహాల కోసం అయితే దర్గాలోకి అయితే ఎంట్రీ అయ్యాము. మొత్తానికి అయితే దర్గాలో మనం వెళ్ళి సలాం తీసుకొని అక్కడ అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మొత్తం ఫాతిహాలు ఇప్పించేశారు. ఆ తర్వాత కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అయినాయి. ఇక్కడ ఉన్న మన మాల్పల్లి మనకు తెలిసిన మనిషి అనమాట. అండ్ మా అక్కడ లేడీసు చాలామంది ఉన్నారు అండ్ జెంట్స్ కూడా చాలామంది వచ్చేసారు. చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత మేమైతే ఇంకో దర్గాని అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇది షాషావలి దర్గా, షిక్షావలి దర్గా అని చెప్పేసి ఇప్పుడు మనం షిక్షావలి దర్గాలో ఉన్నాము. ఆ తర్వాత మేము ఇప్పుడు షాషావలి దర్గా కూడా వెళ్తున్నాం అనమాట. ఇది చూడండి, ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, టెంకాయలు అండ్ ప్రతి ఒక్కటి పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్తో సహా మొత్తం ఇక్కడ చూడేసారు లైన్గా. అంటే ఇక్కడ నుండి మన దర్గా వరకు మనకి మొత్తం షాప్స్ వస్తాయి అన్నమాట. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. అందుకోసమే మేము కూడా సండే రోజు అయితే మేము బయలుదేరాము. సండే స్పెషల్ వీడియో అనమాట ఇది నా వరకైతే. ఇక్కడ మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీసే వస్తున్నారు. అండ్ కొద్దిగా ఇక్కడ చూడండి, మొత్తం ఫ్యామిలీసే, ఎంతమంది ఉన్నారో అంత ఫ్యామిలీసే. అండ్ ఇక్కడ వాళ్ళు భోజనాలు కూడా తెచ్చుకొని తింటున్నారు తెలుసా. అసలు ఇంటి దగ్గర ఉండి క్యారెట్స్ తీసుకొని వచ్చి ఇక్కడ సండే రోజు దర్గాలో కూర్చొని తింటూ వాళ్ళు ఫ్యామిలీతో సహా చాలా ఎంజాయ్గా చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత మేము వచ్చేసి మళ్ళీ దర్గాలో వెళ్ళి అక్కడ ఒక షాల్ పోసి అయితే చేసామన్నమాట. వాళ్ళకి షాల్ ఇచ్చాము అక్కడ దర్గాలో కప్పడానికి. దర్గాలో అతను ముజావర్ ఉంటాడు కదా, ఆయన కప్పిండు, షాల్ అయితే కప్పిండు. ఆ తర్వాత మేము వచ్చేసి మళ్ళీ ఇంకా పైన దూద్ పిరవాలి అని చెప్పేసి పైన ఒక దర్గా ఉందన్నమాట. ఆ దర్గా వచ్చే లోపల ఇక్కడ కొందరైతే వాళ్ళు అది సలాం పంపిస్తున్నారు అనమాట ఆయన పేరు పైన. ఇక్కడ కొందరు వాళ్ళు వచ్చిన వాళ్ళు జియారత్ కోసం వచ్చిన వాళ్ళు కూర్చున్నారు. ఆ తర్వాత మేము కొద్దిసేపు అక్కడే ఉండి ఆయన జియారత్ చేసుకున్నాము. ఇక్కడ వీళ్ళు ఆదోని నుండి వచ్చారంట. అంతా ఒక 10-20 మంది బ్యాచ్ వచ్చి మొత్తం ఇక్కడ దర్గాలో వాళ్ళు వాళ్ళ ఫాతిహాలు అవి ఇవి. ఓకే ఫ్రెండ్స్, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్. అండ్ మొత్తానికి ఇప్పుడు లాస్ట్లో శిక్షావళి శాషావళి దర్గా మేము రాత్రి రిటర్న్ అయ్యామన్నమాట. రిటర్న్ అయ్యే టైంలో దర్గా క్లిప్స్ కొంచెం చూపించాను. ఇక్కడ చూడండి, నైట్లో కూడా ఇలా ఉంటుంది అనమాట. సాయంత్రం 6 తర్వాత సాంబ్రాణి వేసి ఇలా వాళ్ళ ఎంట వెళ్ళి మనం కూడా సాంబ్రాణి వేసి అక్కడ నుండి ఆయనని తలుచుకుని మనం అస్సలాము అలైకుం.